రేపు మంగళవారం సాయంత్రం బెల్లంతో ఇలా చేస్తే చాలు, అప్పులన్నీ తీరిపోతాయి. ధనం కుప్పలు కుప్పలుగా వచ్చి పడుతుంది. మీకు ఉండే అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి ఎవరికైతే అప్పులు అధికంగా ఉన్నాయని బాధపడిపోతూ ఉన్నారో, అప్పులు తీర్చే మార్గాలు తెలియటం లేదని సతమతమైపోతూ ఉంటారో అలాంటి వారు రేపు మంగళవారం రోజు బెల్లంతో చక్కగా ఈ పరిహారం చేసుకోండి. మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. అన్ని రకాల సమస్యలు తీరిపోతాయి. మంగళవారం రోజు బెల్లంతో ఈ పరిహారం చేస్తే ఖచ్చితమైన ఫలితం వస్తుంది. మంగళవారం రోజు ఈ పరిహారం చేస్తే ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి అని శాస్త్రం చెబుతుంది. వేలలో అప్పులు ఉన్నా, లక్షల్లో అప్పులు ఉన్నా, కోట్లలో అప్పులు ఉన్నా ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా తీరిపోతుంది. తరువాత క్రమక్రమంగా మీరే అప్పులు ఇచ్చేంత గొప్ప స్థాయికి వెళ్తారు. మరి ఇంతకీ మంగళవారం రోజు బెల్లంతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వస్తే మంగళవారం అనేది అప్పులు తీర్చడానికి చాలా మంచి రోజు. ఎవరైనా సరే మంగళవారం రోజు అప్పులు తీరిస్తే, అంటే మంగళవారం రోజు అప్పు తీర్చడం కోసం ధనం కాస్త ఇస్తే త్వరలోనే మిగిలిన అప్పంతా కూడా తీరిపోతుంది. ఎందుకంటే మంగళవారం మారు కోరుకుంటుంది. కానీ మంగళవారం రోజు ఎటు పరిస్థితులలోనూ కూడా అప్పులను చేయకూడదు. అప్పులు తీర్చడానికి మంగళవారం మంచి రోజు. అలాగే అప్పులకు సంబంధించినటువంటి పరిహారాలను అయినా సరే మంగళవారం రోజు చేస్తే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. ఈ పరిహారానికి కావలసినవి ఏమిటి అంటే బెల్లం. ఎందుకంటే బెల్లానికి మన అప్పులను తొలగించే శక్తి ఉంది, మన కష్టాలను తొలగించే శక్తి ఉంటుంది. చాలామంది అప్పులు తీర్చేస్తాంలే అని తెలియకుండా అప్పులు చేసేస్తూ ఉంటారు. కానీ తర్వాత ఆ అప్పును తీర్చడం చాలా కష్టతరంగా మారిపోతుంది. మంగళవారం రోజు సాయంత్రం సమయంలో దేవతలు భూమి మీదకు వస్తారు. కనుక ముఖ్యంగా ఈ సమయంలో ఆవుల దగ్గరకు వెళ్ళి బెల్లాన్ని ఆహారంగా తినిపించండి. అంటే వట్టి బెల్లాన్ని గోవులకు పెడితే తినవు. బెల్లాన్ని అన్నంలో కానీ, శనగలలో కానీ, తోటకూరలో కానీ కలిపి పెట్టాలి. ఇలా ఏదో ఒక పదార్థంలో, అంటే బియ్యంలో బెల్లం కలిపి పెట్టినా, లేదా అన్నంలో బెల్లం కలిపి పెట్టినా, శనగల్లో బెల్లం కలిపి పెట్టినా, తోటకూరలో బెల్లం కలిపి పెట్టినా, బొబ్బర్లలో కలిపి పెట్టినా ఖచ్చితమైన ఫలితం వస్తుంది. సాయంత్రం కుదరని వారు పగటిపూట అయినా సరే బెల్లాన్ని గోవుకు పెట్టవచ్చు.
ముందుగా గోవు దగ్గరకు వెళ్ళి గోవు చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి గోవు వెనక భాగాన్ని చేతితో తాకి తర్వాత మాకు ఉన్న అప్పులన్నీ కూడా తీరిపోవాలి అని మనసులో అనుకుంటూ బెల్లాన్ని గోవుకు తినిపించండి. ఇలా తినిపిస్తే 3 నెలలలోనే మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. అంటే ఈ పరిహారాన్ని మీరు అప్పులు తీరే వరకు ప్రతి మంగళవారం కూడా చేస్తూ ఉండండి. ఆ భగవంతుడే మీ అప్పులు తీరే మార్గాలను చూపిస్తాడు. తప్పకుండా మీరు అప్పుల నుండి బయటపడతారు. ఈ పరిహారం 100కు 100% ఫలితాలను ఇస్తుంది కనుక మంగళవారం అంటే ప్రతి మంగళవారం రోజు సాయంత్రం లేదా ఉదయం బెల్లంతో ఈ పరిహారం చేయండి. కుప్పలు కుప్పలుగా ఐశ్వర్యం వచ్చి పడుతుంది. మీకు కష్టాలు అప్పులు తీరిపోతాయి. రేపు మంగళవారం రోజు రాత్రి పడుకునేలోపు చీపురు కట్టతో ఇలా చేస్తే చాలు, లెక్క పెట్టలేనంత ఐశ్వర్యం వస్తుంది, ధనవంతులుగా మారిపోతారని శాస్త్ర పండితులు చెబుతున్నారు. అంతేకాదు, మంగళవారం రోజు చీపురు కట్టతో ఈ చిన్న పరిహారం చేస్తే మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. అపర కుబేరులుగా మారిపోతారు. ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ధన సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది. చీపురుతో చేస్తూ ఉన్నాము కనుక ఈ పరిహారం వలన 100కి 100% ఫలితాలు వస్తాయి. ఎందుకంటే చీపురు లక్ష్మీదేవి స్వరూపము. చీపురు విషయంలో ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. చీపురును శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. అటువంటి చీపురును ఎప్పుడు పడితే అప్పుడు ఇంటికి తెచ్చుకోకూడదు. ఇక చీపురును ఎక్కడ పడితే అక్కడ కూడా, ఎలా పడితే అలా కూడా పెట్టకూడదు. చీపురును ఈశాన్యం మూల, ఆగ్నేయ మూలల్లో పొరపాటున కూడా పెట్టకూడదు. నైరుతి వాయువ్యములలో చీపురు కనిపించకుండా పెట్టాలని వాస్తుశాస్త్రం చెబుతుంది. పాత చీపురు పాడైపోయినప్పుడు చీపురును కొనుగోలు చేయాలని అనుకునేవారు ఎప్పుడు పడితే అప్పుడు కొత్త చీపురును కొనుగోలు చేయకూడదు. శనివారం రోజు కొత్త చీపురును కొనుగోలు చేసుకుని ఇంటికి తెచ్చుకుంటే మంచిదని చెబుతూ ఉన్నారు పండితులు. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పొరపాటున కూడా శుక్లపక్షంలో చీపురును కొనుగోలు చేయకూడదు. కృష్ణపక్షంలో మాత్రమే చీపురును కొనుగోలు చేయాలి. ఒకవేళ పొరపాటున శుక్లపక్షంలో ఎవరైనా చీపురును కొనుగోలు చేస్తే అది దురదృష్టానికి హేతువుగా మారుతుందని పెద్దలు చెబుతున్నారు. అప్పుడు చీపురు కొనడానికి ఊహించని కష్టాలు వస్తాయని అంటూ ఉన్నారు. అంతేకాదు, శుక్రవారం రోజు, మంగళవారం రోజు మహాలయ పక్ష సమయాల్లో అంటే భాద్రపద మాసంలోని పౌర్ణమి నుంచి అమావాస్య రోజుల్లో చీపురును కొనుగోలు చేయడం ఏ విధంగానూ మంచిది కాదని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది.
కాబట్టి పొరపాటున కూడా చీపురుకు సంబంధించిన ఈ తప్పులు చేయకూడదు. ఒకవేళ చేస్తే ధనవంతుణ్ణి కూడా పేదరికం పట్టి పీడిస్తుంది. అందుకే చీపురును కొనుగోలు చేసే విషయంలో ఖచ్చితంగా జాగ్రత్త ఉండాలి. ఏ ఇంట్లో అయితే స్త్రీలు చీపురును కాళ్ళతో తన్నుతూ ఉంటారో, చీపురును దాటుతూ ఉంటారో, లేదా చీపురుతో ఏదైనా జంతువును కొడుతూ ఉంటారో అక్కడ లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా నిలబడదు. అటువంటి ఇంట్లో ఎప్పుడూ కూడా అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే లక్ష్మీదేవి చీపురుతో సంబంధాన్ని కలిగి ఉందని మన అందరికీ తెలుసు. అందువల్లనే చీపురు విషయంలో చాలా జాగ్రత్తగా వహించాలి. అంతేకాదు, మంగళవారం రోజు ప్రత్యేకంగా చీపురు కట్టతో అంటే ఇంట్లో ఉండే చీపురు కట్టతో ఒక పరిహారం చేస్తే లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుందని, లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు ధనవంతులుగా మారిపోతారని పండితులు చెబుతున్నారు. మరి మంగళవారం రోజు ఏ పరిహారం చేస్తే లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చీపురుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. మన ఇంటిని శుభ్రం చేయడం కోసం చీపురును వాడుతాము. శుభ్రంగా ఉన్న ఇంట్లోనే లక్ష్మీదేవి ఆకర్షితురాలవుతుంది. పరోక్షంగా లక్ష్మీదేవి ఇంట్లోకి రావడానికి చీపురు కారణమవుతుంది. కనుక చీపురును తక్కువగా చూడకూడదు. చీపురు విషయంలో నిర్లక్ష్యంగా ఉండకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం చీపురును పూజా గదిలో పెట్టకూడదు. అలాగే బెడ్రూమ్లో కూడా ఉంచకూడదు. ఒకే చీపురును ఎక్కువ కాలం ఉపయోగించకూడదు. కనీసం 6 నెలలకు ఒకసారి అయినా సరే చీపురును మార్చాలి. చీపురు కాలికి తగలకూడదు, దోషం తగులుతుంది. చీపురును కాల్చకూడదు. కాదని కాలిస్తే లక్ష్మీదేవిని అవమానపరిచినట్లు అవుతుంది. పాత చీపుర్లను పారే నీళ్ళలో పడవేయాలి, కానీ కాల్చకూడదు. ఇంటి ముఖద్వారం ఎదురుగా చీపురును పెట్టకూడదు. చీపురుతో పిల్లలను, జంతువులను కొట్టకూడదు. చీపురును వాయువ్య, ఆగ్నేయ దిశలో పెట్టాలి. మంగళవారం రోజు ఇంట్లో వాడే చీపురు కట్టతో ఒక చిన్న పరిహారం చేస్తే లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుందని పండితులు చెబుతున్నారు. మరి ఏం చేయాలంటే ఏమీ లేదు. ఈరోజు చీకటి పడినప్పటి నుండి రాత్రి పడుకునే లోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఏమీ లేదు, ఒక చిన్న పేపర్ను తీసుకోండి. ఆ పేపర్లో చిటికెడు పసుపును మరియు 2 లవంగాలను కూడా వేసి పొట్లంలాగా కట్టండి. తర్వాత ఆ పొట్లంని మీ ఇంట్లోని చీపురు కింద పెట్టి రాత్రంతా వదిలేయండి. కొంచెం కిందికి పెట్టి కుంచెను కిందికి పెట్టి పట్టుకునే కుంచాన్ని పైకి ఉంచి చీపురుని ఒక మూలన నిలబెట్టండి. ఆ తరువాత చీపురు కింద పొట్లాన్ని పెట్టండి. మరునాడు ఉదయం లేవగానే ఈ పొట్లాన్ని తీసేసి డస్ట్బిన్లో వేయండి.
ఇలా ప్రతి మంగళవారం రోజు ఈ చిన్న పని చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ధన లాభం కలుగుతుంది, ధన సమస్యలు తొలగిపోతాయి, చాలా చాలా మంచి జరుగుతుంది. కాబట్టి రేపు మంగళవారం రోజు చీపురు కట్టతో ప్రతి ఒక్కరు కూడా ఈ చిన్న పరిహారాన్ని చేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల శుభాలను పొంది సంతోషంగా జీవించండి.